మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భగవద్గీతలో నిన్నటి దినం మూడవ అధ్యాయం కర్మయోగాన్ని సుసంపన్నం చేసుకోవడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ కర్మయోగంలో అర్జునుడికి ఫలాపేక్షరహితంగా కర్మలు ఆచరించమని, అలాంటి నిష్కామ కర్మాచరణ ద్వారా చిత్తము శుద్ధమవుతుందని తెలియజేశాడు. స్వధర్మాచరణే శ్రేష్టమైందన్నాడు. మనిషిలోని ఆత్మజ్ఞానం కామం చేత కప్పబడి ఉంది కాబట్టి ఆత్మజ్ఞానమెరిగి ఆ కామాన్ని సమూలంగా నిర్మూలించాలంటూ బోధించడం జరిగింది. ఇవాళ భగవద్గీతలో నాలుగవ అధ్యాయం జ్ఞానయోగంలోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాం. జ్ఞాన యోగం ఈ నాలుగవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి అధ్యాత్మ జ్ఞానము యొక్క గొప్పదనాన్ని, విశిష్టతను తెలియజేయడం జరిగింది. జ్ఞానాన్ని రకరకాల ఉపమానాలతో జ్ఞాన తపస్సు, జ్ఞాన యజ్ఞం, జ్ఞాన నౌక, జ్ఞానాగ్ని, జ్ఞాన ఖడ్గం అంటూ జ్ఞానాన్ని రకరకాల ఉపమానాలతో అర్జునుడికి బోధించడం జరిగింది. అందువల్ల ఈ నాలుగవ అధ్యాయాన్ని జ్ఞానయోగంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఈ జ్ఞానయోగంలో నలభై రెండు శ్లోకాలు ఉన్నాయి. ఒకటో శ్లోకము నుండి పద్దెనిమిదో శ్లోకం వరకు భగవంతుడి యొక్క ప్రభావం, నిష్కామ కర్మయోగ ప్రస్తావన గురించి తెలియజేయడం జరిగింది. పంతొమ్మిదో శ్లోకం నుండి ఇరవై మూడో శ్లోకం వరకు జ్ఞాని యొక్క పవిత్ర ఆచరణ గురించి తెలియజేయడం జరిగింది. ఇరవై నాలుగో శ్లోకం నుండి ముప్పై రెండవ శ్లోకం వరకు రకరకాల యజ్ఞాల యొక్క వర్ణన, జ్ఞానయజ్ఞం యొక్క ఆధిక్యత గురించి తెలియజేయడం జరిగింది. ముప్పై మూడవ శ్లోకం నుండి చివరిదైన నలభై రెండవ శ్లోకం వరకు జ్ఞానము యొక్క మహిమను తెలియజేయడం జరిగింది. మిత్రులారా, ఇవాళ మనం జ్ఞానయోగంలో మొదటి శ్లోకాన్ని తెలుసుకొని భావాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు, అర్జున, నేనింతవరకు నీకు బోధించినటువంటి ఈ నిష్కామ కర్మయోగం సర్వ ఉపనిషత్తుల సారాన్ని శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్యయోగము కర్మయోగంలో నిక్షిప్తం చేసి అర్జునుడికి బోధించడం జరిగింది. అలాంటి ఈ అద్భుతమైనటువంటి ఈ కర్మయోగాన్ని, నిష్కామ కర్మయోగం అవ్యయమైనటువంటిది, నాశరహితమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, మోక్ష ఫలం బొసగేటటువంటిది. అలాంటి ఈ నిష్కామ కర్మయోగాన్ని ఇమం వివస్వతే యోగం ప్రోక్తం, నేను మొట్టమొదటగా సూర్యుడికి బోధించటం జరిగింది. వివస్వాన్ మనవే ప్రాహ. వివస్వాన్ అంటే తన ప్రకాశము చేత లోకాన్నంతా కప్పివేసినటువంటి వాడు, లోకమంతా తన ప్రకాశము చేత ఆవరింపబడినవాడు ఆ సూర్యనారాయణుడు. ఆ సూర్యుడు తన కుమారుడైనటువంటి వైవస్ వైవస్వత మనువుకు తెలియజేయడం జరిగింది. ఆ వైవస్వత మనువు తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకుడికి తెలియజేయడం జరిగింది. ఏదైతే శాశ్వతమైనటువంటి నాశరహితమైనటువంటి ఈ నిష్కామ కర్మయోగం ఉందో దాన్ని శ్రీకృష్ణ పరమాత్మ సృష్ట్యాదిలో సూర్యుడికి తెలియజేయడం జరిగింది. సూర్యుడు మనువుకు తెలియజేయడం జరిగింది. మనువు ఇక్ష్వాకునికి తెలియజేయడం జరిగిందంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణుణ్ణి సాక్షాత్తు బ్రహ్మ ఏమని కీర్తించాడో మనం బ్రహ్మ సంహితలోని ఒక శ్లోకం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యచ్చక్షురేష సవితా సకలగ్రహాణాం రాజా సమస్త సురమూర్తిరశేష తేజాః యస్యాజ్ఞయా భ్రమతి సంభృత కాలచక్రో గోవిందం ఆదిపురుషం తమహం భజామి గోవిందమాదిపురుషం తమహం భజామి. సమస్త గ్రహాలకు రాజు ఆ సూర్యనారాయణుడు. రాజా సమస్త సురమూర్తి, సమస్త దేవతలకు రాజప్రతినిధి ఆ సూర్యనారాయణుడు. అశేష తేజాహ, మిక్కిలి తేజోమూర్తి. యచ్చక్షురేష సవిత, ఆ సూర్యుడు ఈ జగత్తుకు నేత్రస్వరూపుడు, ఈ జగత్తుకంతటికి ఒక నేత్రం లాంటివాడు.
ఆ సూర్యుడు ఎవరి ఆజ్ఞను అనుసరించి కాలచక్రమును అధిరోహించి భ్రమించుచున్నాడో ఆ శాసనకర్త, ఆ ఆదిపురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను అంటూ బ్రహ్మ ఆ పరమాత్మని కీర్తించటం జరిగింది. అదే బ్రహ్మ సాక్షాత్తు నారాయణ స్వరూపమైనటువంటి సూర్యుడి గురించి పరమాద్భుతంగా తెలియజేయడం జరిగింది. మనం అందరం కూడా సూర్యుని సూర్యాష్టకంలో సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అంటూ ప్రార్థిస్తాం. సప్తాశ్వరథమారూఢం, ఏడు గుర్రాల చేత పూంచిన రథాన్ని అధిరోహించినవాడు, ప్రచండం తీవ్రమైన కాంతి చేత ప్రకాశించేవాడు, కశ్యపాత్మజం కశ్యపుడి యొక్క కుమారుడు, శ్వేతపద్మధరం తెల్లటి పద్మాన్ని ధరించినవాడు, తం సూర్యం ప్రణమామ్యహం అలాంటి సూర్యునికి నమస్కారం అంటూ ప్రార్థిస్తాం. అలాంటి సూర్యుడి యొక్క ఏక వింశతి నామావళి, ఇరవై ఒక్క నామాలతో విశిష్టమైనటువంటి ఆ నామాలని బ్రహ్మ మహర్షులకు తెలియజేయడం జరిగింది. వికర్తనో వివస్వాంచ మార్తాండో భాస్కరో రవిః లోకప్రకాశకః శ్రీమాన్ లోకచక్షుః మహేశ్వరః లోకసాక్షీ త్రిలోకేశః కర్తా హర్తా తమిశ్రః తపనస్తాపనశ్చైవ శుచిః సప్తాశ్వవాహనః గభస్తిహస్తో బ్రహ్మా చ సర్వదేవ నమస్కృతః అంటూ సూర్యుడి యొక్క విశిష్టమైన ఇరవై ఒకటి నామాలని బ్రహ్మ తెలియజేశాడు. ఒక సందర్భంలో సాక్షాత్తు సూర్యుడు సాంబుడికి ఈ నామావళిని తెలియజేశాడు. సాంబుడు జాంబవతికి శ్రీకృష్ణ పరమాత్మకు జన్మించిన కుమారుడు, మహా అందగాడు. ఒకానొక సమయంలో దూర్వాస మహర్షి తీవ్రమైన తపస్సు చేసి తన శరీరం క్షీణింపబడి ఉన్నటువంటి సందర్భంలో ద్వారకకు రావడం జరుగుతుంది. అలా శరీరం క్షీణించినటువంటి ఆ దుర్వాసుని చూసినటువంటి సాంబుడు పరిహాసంగా నవ్వుతాడు. దుర్వాస మహర్షి గురించి మనకు తెలిసిందే, ఆయన మహాకోపగాడు. కోపంతో సాంబుణ్ణి కుష్ఠురోగివై జీవించాల్సిందిగా శపిస్తాడు.
తత్ఫలితంగా సాంబుడు కుష్ఠువ్యాధిగ్రస్తుడవుతాడు. ఎన్నో వైద్య చికిత్సలు చేయించినప్పటికీ ఏ ఉపచారాలకు ఏ చికిత్సలకు ఆ జబ్బు లొంగదు. అలాంటి పరిస్థితిలో అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అంటూ తండ్రి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు ఆ శ్రీ సూర్యనారాయణుణ్ణి అను ఆరాధించమని తెలియజేశాడు. సాంబుడు ఆ విధంగా చంద్రభాగ నదీ తీరములో గల మిత్రవనానికి వెళ్ళి అక్కడ మిత్రరూపము గల మూర్తిని ఓం ఐం హ్రాం మిత్రాయ నమః అంటాం. అలాంటి ఆ సూర్యనారాయణ మూర్తిని సహస్రనామాలతో స్తోత్రం చేస్తాడు. సూర్యుడు కలలో కనిపించి సాంబుడికి ఏకవింశతి నామాల నామావళిని పఠించమని తెలియజేస్తాడు. అలా ఈ ఏకవింశతి నామావళిని పఠించి సాంబుడు తన కుష్ఠువ్యాధిని నిర్మూలింపజేసుకుంటాడు. అంతటి విశిష్టమైనటువంటిది ఈ ఏకవింశతి నామం. కాబట్టి ఈ నామావళిని ఆ సూర్యనారాయణ ఎదుట ప్రార్థించి మనం ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సకల సంపదలను అనుగ్రహించమని ప్రార్థించే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.